మణుగూరులోని ప్రజాభవన్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నందు పినపాక నియోజకవర్గానికి యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ స్కూల్స్ నిర్మాణానికి రెండు వందల కోట్ల రూపాయల నిధులను మంజూరు చేసినందుకు గాను తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పిరినకి నవీన్, నియోజకవర్గ యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు తరుణ్ రెడ్డి, మణుగూరు టౌన్ అధ్యక్షులు శివసైదులు, మణుగూరు మండల కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు సౌజన్య, మణుగూరు శివాలయం గుడి చైర్మన్ కూచిపూడి బాబు, మణుగూరు మండల యూత్ కాంగ్రెస్ అధ్యక్షులు సతీష్, కాంగ్రెస్ పార్టీ మండల నాయకులు, మహిళా నాయకులు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెక్స్ట్ దేవి గారు రెడీగా ఉన్నారు. కోటేశ్వర గారు, గాళ్ళ సురేష్ గారు, దేవి గారు పోసాక గాళ్ళ సురేష్ గారు. ఒకళ్ళు వీళ్ళు, ఒకళ్ళు వాళ్ళు.
రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, ఖర్గే గారి నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం, సోనియమ్మ నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై శ్రీరన్న, జై శ్రీరన్న, జై శ్రీరన్న, పాయం గారి నాయకత్వం,
మన నియోజకవర్గానికి మణుగూరులో మరి ఏదైతే ఉందో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్కి సంబంధించి నిన్ననే మంజూరు చేసిన ఒకేసారి జీవో ఇచ్చినారు. నిన్న యాభై నాలుగు స్కూల్లో పదకొండు వేల కోట్లు ఒక బిల్డింగ్ నిర్మాణానికి రెండు వందల కోట్లు నిన్న మనం నియోజకవర్గానికి వచ్చినాయి. మనం కావాలని చెప్పేసి అడిగిన వెంటనే మన ముఖ్యమంత్రి గారు మంజూరు ఇచ్చిన సందర్భంలో ఈ రోజున ఆయనకు అభినందనలు, కృతజ్ఞతగా మనం ఈ రోజున ఆయనకు పాలాభిషేకం చేసి వారికి శుభాకాంక్షలు చెబుతాం. మాకు నియోజకవర్గానికి మరి యంగ్ ఇండియా ఏదైతే ఉందో మరి వాళ్ళ స్కూల్ ఇచ్చినందుకు వారికి కృతజ్ఞతా భావంగా ఇవాళ పాలాభిషేకం చేస్తున్నాం. ఇందులో పాల్గొన్నటువంటి అందరికీ కూడా నేను మరి నా పేరు పేరున నేను నమస్కారాలు తెలియజేస్తాను. ఇప్పుడు మనం పాలాభిషేకం కార్యక్రమం స్టార్ట్ చేసాము.
అది కాదు, ఇంకోటి.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. పాయం గారి నాయకత్వం, పాయం గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఇంకేం పోతావు?
చూడు.
అందరు వచ్చేటట్టు అందరిని కలిసి చూసినావా?
యువజన కాంగ్రెస్ నియోజకవర్గ అధ్యక్షుడు తరుణ్ రెడ్డి గారు.
వచ్చేసా కూర్చో.